Hi friends, welcome to our channel Dream Cars. నా పేరు ప్రణయ్. ఈ రోజు మీ ముందుకి Hyundai i10 vehicle తీసుకొచ్చినాం. సెంట్రల్ లాకింగ్ తో వస్తుంది మనకు. సెంట్రల్ లాకింగ్ కంపెనీతో వచ్చింది. అది బయట పెట్టుకున్న సెంట్రల్ లాకింగ్. కార్ వచ్చేసి చాలా నీట్ గా ఉంది. ఎటువంటి గ్లాస్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. నాలుగు టైర్స్ కూడా 50 to 60% ఉన్నాయి. స్టెప్నీ కూడా అవైలబుల్ ఉంది మనకు. బండి ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ జరగలేదు. అదొకటి మెయిన్ బెనిఫిట్ మనకి. ఈ వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్ దగ్గర ఉన్నది. జస్ట్ 79,000 కిలోమీటర్స్ తిరిగింది. ఎటువంటి ట్యాంపరింగ్ జరగలేదు. ఒరిజినల్ రీడింగ్ అది. హెడ్ లైట్ చూసుకున్నట్లయితే ఒకటి లోపలికి డస్ట్ వెళ్ళింది. అది ఏమైందో తెలియదు, ఎట్లా వెళ్ళిందో తెలియదు, కానీ లోపలికి అయితే డస్ట్ వెళ్ళింది. రైట్ సైడ్ అయితే క్లీన్ గా ఉంది, లెఫ్ట్ సైడ్ దాంట్లో అయితే డస్ట్ ఉంది. ఒకసారి మనం ఇంజన్ లోపల చెక్ చేసుకుందాం.
చిన్న engine, mini engine, petrol engine vehicle ఇది.
యావరేజ్ కూడా సూపర్ వస్తుంది. అందరూ సాంట్రో ప్లేస్ లో ఇది తీసుకోవచ్చు అని చెప్పేసి సజెస్ట్ చేస్తాను నేను. బెస్ట్ బడ్జెట్ లో వస్తుంది కాబట్టి సాంట్రో కంటే ఇది బెటర్ అని చెప్పేసి నేను అనుకుంటున్నా. బ్యానెట్ చూసుకున్నట్లయితే క్లియర్ గా ఉంది, ఎక్కడ డ్యామేజ్ జరగలేదు. ఇది ఇంజన్ సౌండ్ చెక్ చేసుకోవచ్చు మీరు. ఎక్కడ ట్రబుల్స్ ఏం లేవు ఇంజన్. ఇక్కడ చిన్న ఆయిల్ మరక, ఆయిల్ డ్యామేజ్ కూడా లేదు. ఆయిల్ లీక్స్ కానీ లేవు, పెట్రోల్ లీక్స్ లేవు. ఒకసారి మనం స్మోక్ గమనించుకుందాం. ఓకే, i10 sports vehicle ఇది. స్మోక్ లేదు, క్లియర్గా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ i10 sports vehicle ఇది. మనకు థ్రోటిల్ చూసుకున్నాం, స్మోక్ చూసుకున్నాం, ఎటువంటి ఇష్యూస్ లేవు. మెయిన్గా ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఎటువంటి రస్ట్ లేదు, ఎటువంటి ఆయిల్ లీక్స్ లేవు. చాలా నీట్గా ఉంది. జస్ట్ మనకు ఒక చిన్న హెడ్ లైట్ చేంజ్ చేసుకోవాలి, ఫ్రంట్ హెడ్ లైట్, లేదంటే వాషింగ్ చేయించుకోవాలి. ఏదో డ్యామేజ్ సంథింగ్ ఏదో అయింది, అంతేగాని హెడ్ లైట్ ఏం పగిలిపోలే, డ్యామేజ్ కాలే. లోపల నుండి క్యాప్ పోయినట్టుంది, అందులో నుండి డస్ట్ లోపలికి వెళ్ళింది. ఒకసారి మనం ఇంటీరియర్ చెక్ చేసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్ ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది, ఎక్కడ డస్ట్ లేదు. రీడింగ్ చూసుకున్నట్లయితే 76,535 కిలోమీటర్స్ ఉంది. ఏసీ కూడా సూపర్గా వస్తుంది, ఇందులో చిల్ వస్తుంది ఏసీ. నాలుగు కూడా మనకు పవర్ విండోస్ వస్తున్నాయి. ఎక్కడ ఏం డ్యామేజ్ అయితే ఏం లేవు. ఇక్కడ ఇది ఒకటి సొట్టబడింది, rear right side pillar. Tail lamps కూడా నీట్గా ఉన్నాయి. డిక్కీలో ఒకసారి మనం చూసుకుందాం స్పేస్. డిక్కీలో కూడా ఎటువంటి డ్యామేజ్ లేవు. స్టెప్నీ కూడా అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు. బాడీ కూడా ఒరిజినల్ పెయింటింగ్తో నచ్చింది, షోరూమ్ నుండి వచ్చిన పెయింటింగ్తోనే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ డిక్కీ సాక్స్లు వీక్ అయినాయి, డిక్కీ సాక్స్లు వేసుకోవాలి, ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. వెనుక బంపర్కి చిన్న స్క్రాచ్లు ఉన్నాయి అంతే, పెయింట్ పోయింది ఇక్కడ. ఇంకా లెఫ్ట్ సైడ్లో రేర్ టైర్ దగ్గర చిన్న రఫ్స్ అయినాయి.
ఇది ఒకటి మనకు మెయిన్ హెడ్ లైట్, లోపటికి మట్టి డస్ట్ ఇదంతా వెళ్ళింది. సో ఇది ఫ్రెండ్స్ టోటల్గా 2016 vehicle Hyundai i10 sports vehicle. మనకు ఎటువంటి మేజర్ యాక్సిడెంట్స్ లేవు, ఎటువంటి గ్లాస్ కూడా ఏం రీప్లేస్ కాలే, అన్ని ఒరిజినల్ గ్లాసులతోనే ఉన్నాయి. బండి పైన మెయిన్గా ఎటువంటి లోన్స్ లేవు. మీకు అవసరం అనుకుంటే ఈఎంఐ కూడా అవైలబుల్ ఉంటాయి. 2016 లేటెస్ట్ మోడల్ కాబట్టి మీకు ఈఎంఐలో కూడా మీరు ఎవరైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. కస్టమర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి జస్ట్ 3,50,000 రూపీస్ అంతే. ఇంత తక్కువ ప్రైస్లో ఈ మోడల్ వెహికల్ మీకు హ్యుందాయ్లో అయితే రాదు. పెట్రోల్ వెహికల్ ఇది. ఒక చిన్న ఫ్యామిలీకి ఎంత లాంగ్ వెళ్ళినా పనిచేస్తే కంఫర్ట్గా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ Hyundai i10 2016 model. పికప్లో ఎటువంటి ఇష్యూ లేదు, గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి మనకి. ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా తీసుకెళ్ళినాం. స్టీరింగ్ కూడా స్మూత్ ఉంది, హార్డ్ ఏం లేదు. పికప్ ఇష్యూ లేవు, స్మోక్ ఇష్యూ లేవు, ఎటువంటి గ్లాస్ కూడా రీప్లేస్మెంట్ కాలే. రీడింగ్ కూడా మనకు ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ జరగలే. నాలుగు కూడా పవర్ విండోస్ వస్తున్నాయి. ఇది ఒక చిన్న ఫ్యామిలీకి బెస్ట్ వెహికల్ అని చెప్పేసి అంటున్నాను నేను. సో ఇది ఫ్రెండ్స్ చూస్తారు కదా మా వీడియోలు, మేము అందరిలాగా బయట ఒకటి చూపించి లోపల ఒకటి చూపించం. తమ్నేల్లో ఏదైతే ఉంటుందో మీకు లోపల కూడా అదే చూపిస్తాం. 50,000 లోపు అంటే లోపల కూడా 50. నేను చాలా వీడియోలు చూసినా 50,000 అని చెప్పేసి తమ్నేల్ పెడతారు, ఓపెన్ చేస్తే 2 lakhs 3 lakhs ఉంటుంది ప్రైస్ వచ్చేసి. మనం అట్లా కాదు, ఏదున్నా జెన్యున్గా ప్రతి ఒక్క చిన్న స్క్రాచ్ ఉన్నా ఏదైనా రిపేర్ ఉన్నా కానీ మీకు ఫస్ట్ వీడియోలో చెప్పేస్తాం మీకు. సో మీరు ఎవరైనా వెహికల్స్ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా ఫస్ట్లో కానీ లాస్ట్లో కానీ మా నంబర్స్ ఇస్తాం, డైరెక్ట్ మాకే కాంటాక్ట్ అవ్వండి. ఈ వెహికల్ నచ్చినట్టయితే మీకు ఖచ్చితంగా వచ్చి చెక్ చేసుకోండి. లొకేషన్ వచ్చేసి, సో ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి న్యూ జగిత్యాల డిస్టిక్ అండ్ కోరుట్ల మండల్, కోరుట్లలో ఉంది ప్రజెంట్ ఈ వెహికల్ వచ్చేసి. బండి చూసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్. మనకు 3,50,000 చెప్తారు, అందులో కూడా మనకు నెగోషియబుల్ ఉంది. ఒకసారి మీరు ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే రండి, వచ్చినాక మాట్లాడుకుందాం. ప్రైస్ కూడా తక్కువ చేస్తారు, నెగోషియబుల్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ పైన. Okay friends, thank you for watching. మీకు మా కార్స్ కానీ మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ do support.